నమస్తే ఫ్రెండ్స్, KS Eats కు స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఉక్కులాంటి బలాన్నిచ్చే మినపుండలు చెన్నై స్టైల్లో చేయటం చూద్దామండి. బౌల్లో ఒకటిన్నర కప్పు నల్ల మినుములు, అరకప్పు తెల్ల మినుములు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి తడి పూర్తిగా ఆరే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. తడి పూర్తిగా ఆరాక మినుములు వేయించాలండి. తెల్ల మినుములు గోల్డెన్ బ్రౌన్కి వచ్చే వరకు వేయించాలి. మాడిపోకుండా లో ఫ్లేమ్లో వేయించాలండి. గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేగటానికి మినుములు వేడి సరిపోతుందండి. మినుములు వేడి తగ్గే వరకు కలుపుతూ వేయించాలి. వేడి తగ్గాక ప్లేట్లోకి మార్చుకుని పూర్తిగా ఆరబెట్టాలి. ఆరాక మిక్సీ జార్లో పొడి చేసుకోవాలండి. రెండు మూడు యాలకులు వేసి పొడి చేసుకోవాలి. ఈ పొడిలో రెండు కప్పులు బెల్లం కానీ రెండు కప్పులు నాటుచక్కెర కానీ వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పుల నాటుచక్కెర వేస్తున్నాను. ఈ పొడిని మరొకసారి మిక్సీ వేసి వీలైనంత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన అరకప్పు నువ్వుల నూనె వేసుకోవాలి. అలాగే పావు కప్పు నెయ్యిలో గుప్పెడు జీడిపప్పు వేయించి కలుపుకోవాలి. నువ్వుల నూనె ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా కలుపుతూ కావలసిన సైజులో ఉండలు చేసుకోవటమేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.